కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇప్పుడు Assistant Professor, ICFAI Law School, KV Ravikumar sir గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
న్యాయ సేవా దినోత్సవం సందర్భంగా ICFAI law school, IFHE Hyderabad మరియు district legal services authority Kamareddy సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క న్యాయ సేవా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి ఆనరబుల్ జడ్జి నాగరాణి గారికి and bar association president Nanda Ramesh గారికి, అలాగే ప్రిన్సిపల్ డిఫెన్స్ కౌన్సిల్ సీనియర్ రమేష్ గారికి, అలానే కోఆర్డినేటర్ కన్నన్ గారికి, అలాగే మిగతా ఇక్కడికి విచ్చేసిన ఈ గర్జా తాండా గ్రామ ప్రజలకు, పారా లీగల్ వాలంటీర్స్కి, అలానే the District Legal Service Authority staff అందరికీ నా హార్దిక సుస్వాగతం. ముందుగా మేము ఇక్కడ ఈ ICFAI Foundation for Higher Education యూనివర్సిటీలో మొత్తం మూడు వింగ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి మేనేజ్మెంట్ ద్వారా ICFAI business school, రెండు Science and Technology Engineering Group and ICFAI Law School, ఈ న్యాయ కళాశాల. దీంట్లో ఈ లీగల్ ఎయిడ్ సొసైటీ ద్వారా ఎన్నో
న్యాయ సేవా దినోత్సవాన్ని పురస్కరించుకొని, అలాగే జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో ఉమ్మడిగా ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు జిల్లా legal service authority secretary madam Nagarani madam గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ICFAI professor Ravinder గారికి, రవికుమార్ గారికి, కన్నన్ గారికి, అలాగే డిఫెన్స్ కౌన్సిల్స్ సురేష్ గారికి, శ్రీనివాసరావు గారికి, ముఖ్యంగా లీగల్ సర్వీస్ అథారిటీ స్టాఫ్కు మరియు ICFAI university నుంచి విచ్చేసిన లా స్కూల్ స్టూడెంట్స్కు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ గ్రామ పౌరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, legal service day సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది చాలా మంచి కార్యక్రమం. వాస్తవానికి ఇంకా ఎక్కువ మంది గ్యాదర్ కావాల్సింది. ముఖ్యంగా అంటే ఎవరికి అంటే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన వాళ్ళకి మనకు తెలుస్తుంది, ఈ కార్యక్రమం ఎలాంటి సందేశం ఇస్తుంది, ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎవరికి ఉపయోగపడుతుంది అనేది. చాలా మందికి వాస్తవానికి జాగృతి అనే కార్యక్రమం తీసుకొని ICFAI law school వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందే రవికుమార్ గారు చెప్పారు, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాలో అక్కడక్కడ చేయడం జరిగింది. అలాగే కామారెడ్డి జిల్లాను కూడా ఎంచుకున్నందుకు ముఖ్యంగా మా బార్ అసోసియేషన్ తరఫున మీకు ధన్యవాదాలు.
మును ముందు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మా కామారెడ్డి జిల్లాలో మునుముందు కూడా ఫ్యూచర్లో జరపాలని మేము కోరుకుంటున్నాం. మా మేడం గారు కూడా సిద్ధంగా ఉంటారు లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో. చాలా మంచి ప్రోగ్రామ్. అయితే చాలా మందిని అంటే పబ్లిక్ చాలా ఇన్వాల్వ్ చేయాల్సిన కార్యక్రమం ఇది. ఇంకా ముందుగా కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇన్ఫర్మేషన్ తీసుకొని అందరినీ గ్యాదర్ చేస్తే ఇటువంటి రిమోట్ ఏరియాలో ఈ మాచారెడ్డి గజ్జానాయక్ తండ, మాచారెడ్డి చౌరస్తా అంటారు సార్, మాచారెడ్డి ఈ రిమోట్ ఏరియా వాస్తవానికి ఇటువంటి ఏరియాలో ఇటువంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం కూడా ఉంది వాస్తవానికి. ఇంకా కొద్దిమంది ఎక్కువ గ్యాదర్ అవుతే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. నేను I'm telling openly, free and frankly I'm telling. Actually ఏంటంటే జాగృతి అనేది పౌరులను అంటే ఏ విధంగా మేల్కొల్పడం, చైతన్యపరచడం అటువంటి కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా మహిళలకు న్యాయ సేవ దినోత్సవాన్ని పురస్కరించిన న్యాయ సేవ ఏదైతే లీగల్ సర్వీస్ అథారిటీ, రాష్ట్ర లీగల్ సర్వీస్ అథారిటీ, జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ, మండల లీగల్ సర్వీస్ అథారిటీలు అయితే ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఏ విధంగా న్యాయ సహాయం పొందవచ్చు అనే కార్యక్రమం. ముఖ్యంగా ఈ ఎవరికైతే న్యాయపరంగా ఇబ్బందులు తలెత్తితే వాస్తవానికి అంటే ఆస్తి పరంగా కావచ్చు, ఇంకా రకరకాలుగా ఆర్థిక పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, ఇంకా ఏ ఇతరత్ర సంబంధించిన పోలీస్ కేసులు కావచ్చు, మీకు ఎలాంటి న్యాయ సహాయం అవసరం ఉన్నందు ఎలా అంటే మీరు అంటే అడ్వకేట్స్ ఉంటారు, న్యాయవాదులు ఉంటారు. న్యాయవాదులను కూడా మీరు నియమించుకోలేని పరిస్థితి, మీకు ఆర్థిక పరంగా మీరు వెనుకబడి ఉన్న ఎవరైతే ఉన్నారో కొన్ని కులాల వారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు, మిగతా ఇతర జాతుల వాళ్ళు, ఇంకా ముఖ్యంగా ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉండి అటువంటి మీకు ఆర్థిక పరంగా మీకు ఇబ్బంది ఉంటే, మీకు అంటే కెపాసిటీ లేకపోతే, అడ్వకేట్ను అపాయింట్ చేసుకునే కెపాసిటీ లేకపోతే ఈ లీగల్ సర్వీస్, జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ మన కామారెడ్డిలో ఉంటుంది. ఇక్కడ న్యాయపరంగా వాలంటీర్స్ కూడా ఉన్నారు, పారాలీగల్ వాలంటీర్స్ కూడా. వీళ్ళని కూడా మీరు అప్రోచ్ కావచ్చు. వీళ్ళందరూ కూడా పారాలీగల్ వాలంటీర్స్. ఎందుకంటే మీకు సహాయం ఏ విధంగా సహాయపడగలము లీగల్ పరంగా అనేది వీళ్ళందరినీ కూడా మేడం గారు అపాయింట్ చేయడం జరిగింది. వాస్తవానికి వాళ్ళని అప్రోచ్ కావాలి. మీకు ఎలాంటి డబ్బులు లేకుండా ఉచితంగా మీకు న్యాయ సహాయం చేయగలుగుతారు. అంటే మీకు ఆస్తి పరంగా కానీ, ఇంకా క్రిమినల్ కేసుల పరంగా కానీ, సివిల్ కేసుల పరంగా కానీ, ఆస్తి తగాదాలు కానీ, లేకుంటే ఎవరైనా పోలీస్ కేసులో కూడా ఒకసారి అనవసరంగా కూడా కొన్ని సందర్భాలు ఎదుర్కొంటాం. మనం కావాలని ఎదుర్కోకుండా కొన్ని సందర్భాలు ఎదుర్కొంటాం. కాబట్టి అటువంటి టైంలో కూడా మనం మీకు సహాయ సహకారాలు వీళ్ళు వాలంటీర్స్ ఉంటారు, వీళ్ళు మీకు సహాయం పడతారు, ప్లస్ మీకు సూచనలు, సలహా సూచనలు కూడా ఇస్తారు. అలాగే ప్లస్ ఏంటంటే మీకు ఎలాంటి డబ్బులు చెల్లించిన అవసరం లేదు. లేకుండా ఇక్కడ న్యాయవాదులు కూడా ఉన్నారు. వీళ్ళు ఏదైతే గవర్నమెంట్ ఇప్పుడు లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి డిఫెన్స్ న్యాయవాదులు మీ తరఫున కూడా వీళ్ళు కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వారు మీకు ఎలాంటి మీకు ఇష్యూ ఏదో సమస్యకు సంబంధించినవి కూడా ఉంటే వారికి సంప్రదిస్తే కూడా వాళ్ళు గవర్నమెంట్ తరఫున కూడా మీ తరఫున కోర్టులో మీ తరఫున పోరాటం చేసి మీకు న్యాయ సహాయం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. వాస్తవానికి వాళ్ళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ సీరియస్గానే తీసుకుంటున్నాయి. వాస్తవానికి ఇక ఏదైతే ప్రతి ఒక్కరికి ఏ విధంగా న్యాయ సహాయం చేయాలనే ఉద్దేశంలో కాబట్టి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ముఖ్యంగా లా స్కూల్ వాళ్ళకి, ఇక్ఫాయ్ లా స్కూల్ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు. On behalf of our bar association, I'm very myself and on behalf of members of bar association Kamareddy, sir, we are very thankful to you and your group members and your deans and your principals whoever present here. I also thank to madam, you district secretary madam గారికి కూడా, అలాగే డిఫెన్స్ కౌన్సిల్స్ అందరికి కూడా మరోసారి thanks చెప్తూ ముగిస్తున్నాను.
మాయా సురేష్ గారికి మరియు శ్రీనివాస్ గారికి మరియు ఇక్ఫా స్టూడెంట్స్ అందరికీ, వాళ్ళ సిబ్బందికి, మా స్టాఫ్కి, తర్వాత ఈ గాజియా తాండా ప్రజలందరికీ, పిఎల్ఈస్కి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ మరియు జాతీయ లీగల్ సర్వీసెస్ అథారిటీ దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా నేను ఈ నాటకం ప్రదర్శించిన వాళ్ళందరినీ ఒకసారి అభినందించదలుచుకున్నాను. అందరూ జీవించారు. ప్రతి ఒక్కళ్ళు మా దగ్గరికి వచ్చే వాళ్ళ లేక మేమా అన్నట్టుగా కనిపించేట్టుగా చాలా బాగా చేశారు. ముఖ్యంగా రవి ఒక బాధితుడు నిజంగా ఎంత సఫర్ అవుతున్నాడో అచ్చంగా నిజంగా అన్ని బాధల్ని తనకే ఉన్నట్టుగా నటించాడు. అయితే మేము చేసే కార్యక్రమాలు అన్నింటి కోసము అసలు మేము ప్రజల్లోకి వచ్చి చెప్పాలి. ఈ ప్రజలే మా దగ్గరికి తీసుకురావడానికి మేము ఇంత యాతన పడాల్సి వచ్చింది. అందుకోసం చంద్రసేన్ మరొకసారి కోప్పడుతున్నాను. ఎందుకంటే మనకి ఇక్ఫా వాళ్ళందరూ అన్ని ప్లేసెస్ని సెలెక్ట్ చేసుకున్నట్టుగా కామారెడ్డి త్వరగా మిమ్మల్ని ఒక కౌన్సిలింగ్ లాగా చేసి రాజీ కుదిర్చి కేసులు కూడా పరిష్కరించడానికి తాకీదు చేస్తాము. లోక్ అదాలత్తో పరిష్కరింపబడ్డ కేసు వచ్చేసి దానికి అప్పీల్ కూడా ఉండదు కాబట్టి శాశ్వత పరిష్కారంగా కూడా మీరు భావించాలి. ఇప్పుడు జాగృతి ద్వారా రిమోట్ ఏరియాలో, రూరల్ ఏరియాలో మీకు అందుబాటులో చట్టాలను ఏర్పరచడం చట్టాల మీద అవగాహన ఏర్పరచడం కోసము, చట్ట సహాయం చేయడం కోసము ఉన్న మా కమిటీకి ద్వారా మేము అవగాహన సదస్సులు కూడా ఏర్పరుస్తూ ఉంటున్నాము. ఇందాక చెప్పినట్టు అవగాహన లోపమే అని కాకుండా, అదేమి ఇందాక నాటకంలో చెప్పిన విధంగా మనకి చట్టం మీద సరిగ్గా తెలియనప్పుడు ఆ హక్కు ఏమో అనేది తెలియకుండా 5 నెలల వరకు అతని జీతం లేకుండా ఉండడం అన్నది రెండు రకాలుగా మనం ఆలోచించవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ ఈ ఎంప్లాయీకి డబ్బు అంటే వెట్టి చాకరీ చేస్తున్నానా, జీతం తీసుకోకుండా నేను పనిచేస్తున్నానా అనుకుంటున్నప్పుడు చట్టము ఒక మనిషిని రక్షిస్తుందన్న అవగాహన లోపమే కావచ్చు ఆఫీసర్ దగ్గర, లేకుంటే చట్టం దగ్గర కాలయాపన అవుతుందన్న ఆలోచనే కావచ్చు. అతను కూడా బాధ్యతలు నిర్వర్తించకుండా డబ్బు ఇవ్వడం కూడా ఉండడం అనేది చేస్తున్నారు. అంటే ఇప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటి అంటే చట్టం పరిధిలో మనం రక్షింపబడడమే కాకుండా చట్ట పరిధిలో రక్షింపబడే వాళ్ళకి చట్టం అండగా ఉంటుందనేది అవగాహన అందరికీ వచ్చేస్తే అధికారులు కానీ ఆఫీసర్స్ కానీ చట్టానికి అతీతంగా ప్రజలని కష్టపెట్టే అవకాశం లేకుండా కూడా చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుంది. అందుకోసమని ప్రతి ఒక్కళ్ళు చట్టాల పరిధిలో, చట్టం నీడలో డిసప్పాయింట్ చేశానేమో అనుకుంటున్నాను. Sorry for that. ఈసారి ఎప్పుడైనా మనం మంచి ప్రోగ్రామ్ చేద్దాము. ఎందుకంటే పిల్లలు, ముఖ్యంగా స్టూడెంట్స్, ఒక వాళ్ళ దగ్గర ఏమంటే ఎక్కడికైనా వస్తే మరి తిరిగి వెళ్ళేటప్పుడు రెట్టింపు ఉత్సాహంతో వెళ్తే కానీ అది సక్సెస్ అయిందని అనుకోను. అందుకని వీళ్ళు ఇంత తక్కువ మంది దగ్గర మనం మనమే చేసుకున్నట్టు ఉండకుండా కొంచెం ఎక్కువ మంది ప్రజలు రావాలని ఈసారి అలా చేద్దామని మళ్ళీ ఒకసారి మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడైనా వాళ్ళకి ఇన్స్పిరేషన్ రావాలి, ఫ్యూచర్ బ్యూటిఫుల్గా కనిపించాలి, ఎస్పెషల్లీ లా స్టూడెంట్స్కి అయితే. ఎందుకు అంటే వాళ్ళు ప్రజలతో మమేకం అవుతూనే అన్ని పనులు చేయాలని నేను అనుకుంటాను యాజ్ ఏ అడ్వకేట్స్. అప్పుడు ఇప్పుడు మళ్ళీ మనం ఒకటి జాగృతి గురించి నన్ను చెప్పమన్నారు. అంతవరకు ఇంతవరకు పోస్టర్లో దాదాపుగా చెప్పేశారు, రవికుమార్ గారు చెప్పారు. అయితే మేము చెప్పాల్సింది ఒకటే, మేము కమిటీని కాన్స్టిట్యూట్ చేశాము. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి మా డిస్ట్రిక్ట్ జడ్జి గారు వచ్చేసి చైర్మన్గా ఉంటారు. నేను తర్వాత ఏఎస్పి గారు, ఆర్డీఓ గారు, మళ్ళీ తర్వాత లా ప్రొఫెసర్స్, మళ్ళీ పారాలీగల్ వాలంటీర్స్, మళ్ళీ ప్యానల్ అడ్వకేట్స్ అందరితో ఒక కమిటీ కాన్స్టిట్యూట్ అయింది. ఆ కమిటీ ద్వారా మేము అన్ని కార్యక్రమాలు చేపట్టాలి. ఎవరు మా దగ్గరికి వచ్చినా వాళ్ళందరికీ అంటే యాజ్ యూజువల్గా ఒక లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రజలకు కావలసిన ప్రతి ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వడము అన్నీ మా బాధ్యతలుగా మేము చేస్తూ ఉంటాము. అందులో ఇప్పుడు ఈ జాగృతి 2025 వచ్చేసి ప్రజల అంటే గ్రాస్ రూట్ లెవెల్లో వాళ్ళకి ట్రాన్స్పరెంట్గా ఉండే చట్టాలని తెలియచేయడం అనేది ఒక బాధ్యతగా నిర్వహించబడ్డ ఈ కమిటీలో మండల్లో కూడా మళ్ళీ కమిటీస్ ఉన్నాయి. మండల్లో మండల్ చైర్మన్ గారు వచ్చేసి కమిటీ కాన్స్టిట్యూట్ చేశారు, అక్కడ కూడా ఉన్నారు. మనం అందరం చెప్పుకున్నట్టు ఆర్టికల్ 39A ప్రకారము ఎవరు కూడా ఏ వ్యక్తి కూడా because of economic కానీ డిసెబిలిటీ వల్ల కానీ చట్టం ద్వారా రక్షణ పొందకుండా, న్యాయపరమైన సహాయం పొందకుండా ఉండడానికి వీల్లేదు. అందుకోసమని వాళ్ళు వాళ్ళ కోసం లీగల్ సర్వీసెస్ అథారిటీ 1987లో ఎనాక్ట్ అయితే 1995లో 9th November రోజు ఎన్ఫోర్స్మెంట్లోకి వస్తే అప్పటి నుంచి మేము అన్ని కార్యక్రమాలు నాన్సా తరఫున చేస్తూ ఉంటాము. ఫ్రీ లీగల్ ఎయిడ్ అందించడము. అందుకోసం ఒకటి లాంటి అదే పరిమితిలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, అంటే లేడీస్కి, కొన్ని వర్గాల కుల వర్గంలో ఉన్న వాళ్ళకి, తర్వాత 3 lakhs వరకే ఇన్కమ్ ఉన్న వాళ్ళందరికీ ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది ప్రొవైడ్ చేయబడుతుంది. తర్వాత వచ్చేసి చట్టాల మీద అవగాహన ఏర్పరచడానికి మేము ప్రతి విలేజెస్కి వెళ్ళడము, అందరికీ చట్టాల మీద అవగాహన ఏర్పరచడం చేస్తూ ఉంటాము. ఆ విధంగా ఇంతకుముందు మేము గార్జా తండాకు కూడా వచ్చినాము. అప్పుడు కూడా చాలామంది చాలా రకాల సమస్యలు చెప్పారు. వాటికి పరిష్కరించుకోవడం కోసము వాళ్ళకి మేము సలహాలు ఇవ్వడము, అందరికీ అందుబాటులో ప్రతి చట్టము ప్రతి మనిషిని రక్షించడానికి, ప్రతి పౌరుడిని కాపాడడానికి, వాళ్ళు కష్టపడకుండా నష్టపోకుండా ఉండడం కోసము మేము తాపత్రయపడము, మా పనులు చేయడం అనేటువంటి చేస్తుంటాము. ఇంకా తర్వాత ఆల్రెడీ కేసులు ఉంటాయి చూడండి, వాటి వల్ల మీరు సమయం వృధా చేసుకోకుండా వాటిని రాజీ కుదిర్చి కాంప్రమైజ్ చేయడం కూడా ఒక బాధ్యతనే నిర్వర్తిస్తాము. ఎందుకంటే ముఖ్యంగా ఈ పల్లె ప్రజలకి టైము కోర్టుల చుట్టూ తిరిగి, ఇక్కడ మీ దగ్గర కోర్టు ఉండకుండా ఉన్న కోర్టు ఉన్న చోటుకి మీరు వెళ్ళి మీ వ్యవసాయ పనులు అన్నీ వదులుకొని మళ్ళీ కాలయాపన కాలం వాళ్ళే కాదు, ప్రతి ఒక్కళ్ళకి అది సరిగ్గా అర్థం అవ్వాలి. ఎందుకంటే చట్టం దగ్గర ఎవరికి అతీతంగా ఉండదు. ప్రతి ఒక్కళ్ళు చట్టం ద్వారా శిక్షింపబడతారు, రక్షింపబడతారు. కాబట్టి మనం చట్టానికి అతీతంగా ఏ పని చేయకుండా చట్ట పరిధిలో అందరం రక్షింపబడాలని నేను కోరుకుంటాను. ఇంకా ఈ అవకాశం ఇచ్చిన ఇక్వా వాళ్ళకి ఇక్కడ ఇది అరేంజ్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఇలాంటి కార్యక్రమాలు బాగా చేస్తూ మా దగ్గరికి మళ్ళీ ఒకసారి రావాలని కోరుతూ thank you all.
ఒక ఇంట్లో రవి ఇంకా మీనా ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏమైందో చూద్దాం.
ఏమైందండి అలా ఉన్నారు?
ఏముంది, ఈసారి కూడా నాకు జీతం ఇవ్వలేదు.
ఏంటి, ఈసారి కూడా జీతం రాలేదా? 5 నెలలుగా జీతం రావట్లేదు. ప్రతిసారి ఇలాగే కొనసాగుతుంది. ఇలా ఇల్లు ఎలా నడుస్తుంది? పిల్లల స్కూల్ ఫీజు కట్టాలి, అప్పుల వడ్డీలు పెరుగుతున్నాయి. ఇవన్నీ ఎలా కడతాం మనం?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు.
అదే నాకు కూడా అర్థం కావట్లేదు. నా బాస్ని ఎప్పుడు అడిగినా కానీ 2 నిమిషాలు ఆగు, లేదంటే తర్వాత మాట్లాడతాను మాట తప్పిస్తున్నాడు తప్ప జీతం మాట ఎత్తట్లేదు.
నేను ఎప్పుడు జీతం గురించి అడిగినా ఏదో ఒక కారణం చెప్తున్నారు కానీ జీతం మాత్రం తేవడం లేదు.
నేనేం చేయను మీనా, ఆయన నాకు జీతం ఇవ్వకపోతే. సార్,
చెప్పు రవి.
మీతో 2 నిమిషాలు మాట్లాడాలి సార్.
కాస్త
సార్
కాస్త ఆగు.
ఆగండి సార్.
ఏంటి
ఏంటి ఏంటి సార్, 5 నెలల నుంచి నాకు జీతం ఇవ్వట్లే మీరు.
ఏంటి అరుస్తున్నావు ఏంటి రవి?
ఎందుకు అరవకూడదు సార్? నాకు ఒక కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళని పోషించాలి నేను. జీతం ఇవ్వకుండా ఎట్లా పోషించాలి?
నువ్వెవరో ముందు గుర్తు పెట్టుకొని మాట్లాడు. నా ముందు అరిచేంత లేదు నీకు.
అదేంటి సార్ అరవకుండా జీతం ఇవ్వకుండా ఏం చేయమంటారు మరి?
ఏం చేస్తావు? జీతం ఇవ్వను, ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు?
సార్ ఇది కరెక్ట్ కాదు సార్.
నీ దిక్కున్న చోట చెప్పుకోరా, నీ దిక్కున్న చోట చెప్పు. నీకు ఉద్యోగంలో నుంచి కూడా పీకేస్తున్నా.
అయ్యో, మళ్ళీ ఏమైందండి? అదోలా ఉన్నారు?
ఆ? ఏముంది, ఈసారి జీతం గురించి కొద్దిగా గట్టిగా అడిగేసరికి నన్ను ఉద్యోగం నుంచి కూడా పీకేశాడు. అందరి ముందు అవమానించి జీతం కూడా ఇవ్వలేదు ఈసారి మాకు.
ఏంటి, ఉద్యోగం నుంచి తీసేశారా? అలా ఎలా తీసేస్తారు? ఇప్పుడు మన పరిస్థితి ఏంటి?
అదే నాకు కూడా అర్థం కావట్లేదు.
సరే, మీరేం బాధపడకండి, మనం ఏదో ఒకటి ఆలోచిద్దాం.
అక్క,
మా చెప్పు.
ఏమైందక్క? బాధపడుతున్నట్టున్నారు?
ఏం చెప్పమంటావు కుసుమ, పరిస్థితులు ఏం బాగోలేదు. పైగా మా ఆయనకి 5 నెలలుగా జీతం ఇవ్వడం లేదు. అసలు ఇల్లు ఎలా నడపాలి ఏం అర్థం అవ్వడం లేదు.
జీతం ఇవ్వకపోవడం ఏంటక్క?
అదే కుసుమ, జీతం ఇవ్వట్లేదని అడిగితే ఉద్యోగం నుంచి తీసేశారు అన్యాయంగా.
ఉద్యోగం నుంచి తీసేశారా? మనం కోర్టులో కేసేద్దాం పదండి.
కోర్టులో కేసా? ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరిగేంత స్తోమత మాకు లేదు కదా. ఇల్లు నడవడానికి డబ్బులు లేవు, ఇప్పుడు కోర్టుల కంటే డబ్బులు మేము ఎక్కడి నుంచి తేము?
అది కూడా నిజమే. నాకు ఇద్దరు పిల్లలు తెలుసు, వాళ్ళు లా చదువుతున్నారు. నేను మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాను. వాళ్ళు మనకి ఏమన్నా సలహా చెప్పి సహాయం చేస్తారేమో చూద్దాం.
నిజంగానా?
కుసుమ, రవి ఇంకా మీనా లా స్టూడెంట్స్ దగ్గరికి వెళ్తారు.
ఏరా, చదువుకుంటున్నారా?
అవునక్క, ఎగ్జామ్స్ కదక్క.
మీతో కొంచెం మాట్లాడచ్చా? వీళ్ళు మీనా ఇంకా రవి మా పక్కింట్లో ఉంటారు. ఈయన ఒక దగ్గర ఉద్యోగం చేస్తున్నారు. ఆయనకు 5 నెలలుగా జీతం ఇవ్వట్లేదు. జీతం ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగితే అందరి ముందు అవమానించి ఉద్యోగం నుంచి కూడా తీసేశారు. ఇంకా కోర్టులో కేసేద్దామంటే వాళ్ళకంత స్తోమత లేదు. మీరు మాకు బాగా తెలుసు కదా, మీరు ఏమన్నా సహాయం చేస్తారని మీ దగ్గరికి తీసుకొచ్చాను.
అయ్యో, ఇది చాలా అన్యాయం. మన చట్టం మనలాంటి వాళ్ళ కోసమే ప్రతి ఒక్క జిల్లాలో ఉచిత లీగల్ సర్వీసెస్ని అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఏర్పాటు చేసింది. మేము కేవలం లా స్టూడెంట్సే కాదు, జాగృతి వాలంటీర్స్ కూడా.
మిమ్మల్ని మన DLSA officer authority దగ్గరికి తీసుకెళ్తాను రండి. అక్కడ మీ సమస్య చెప్పండి. సమస్య చెప్పి ఒకసారి చూడండి.
ఆఫీస్కి దగ్గరికి తీసుకెళ్తారు.
Excuse me sir, good morning sir. మిమ్మల్ని కలవడానికి, మిమ్మల్ని కలిసి మీతో మాట్లాడటానికి ఇద్దరు వ్యక్తులు బయట వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏదో పెద్ద సమస్య వచ్చింది. ఆ సమస్య మీద మాట్లాడదాము అని చెప్పి పరిష్కారం కోసం వచ్చారు.
నా పేరు రవి అయ్యా. గత 3 సంవత్సరాలుగా నేను ఒక కంపెనీలో పనిచేస్తూ ఉన్నాను. 5 నెలల నుంచి నాకు జీతం ఇవ్వట్లేదు ఎంత అడిగినా కానీ. ఇక నేను పోయి గట్టిగా నిలదీసేసరికి అందరి ముందు నన్ను అవమానించేసి, నీకు దిక్కున్న పోయి చెప్పుకోపో అనేసి మెడపట్టుకొని బయట పెట్టేశారయ్యా. జీతం కూడా ఇవ్వలేదు, ఉద్యోగాన్ని పీకేశారయ్యా.
మీ బాధ నేను అర్థం చేసుకోగలను. మీ బాధ నేను అర్థం చేసుకోగలను. పని చేసి జీతం తీసుకోవడం మీ హక్కు. అలానే పని చేయించుకొని జీతం ఇవ్వకపోవడం కూడా చట్టరీత్యా నేరం. మీకోసమని జాగృతి అనే పథకం కింద ఉచిత న్యాయ సహకారం కల్పిస్తున్నాం.
ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి అయ్యా మీరే.
మీరు ఒక కంప్లైంట్ రాసిస్తే కోర్టు ద్వారా ఒక లీగల్ నోటీస్ మీ బాస్కి పంపుదాం. తద్వారా మీకు రావాల్సిన 5 నెలల జీతంతో పాటు నష్టపరిహారం కూడా వస్తుంది.
రవి వాళ్ళ బాస్కి లీగల్ నోటీస్ వస్తుంది.
You got a legal notice.
Ravi district legal service authority వాళ్ళ సహాయంతో లీగల్ నోటీస్ని రవి వాళ్ళ బాస్కి పంపారు. ఆ నోటీస్ వల్ల రవికి రావాల్సిన 5 నెలల జీతంతో పాటు నష్టపరిహారం కూడా వచ్చింది. రవికి మన జాగృతి స్కీమ్ ద్వారా న్యాయం జరిగింది. న్యాయం ప్రతి ఒక్కరి హక్కు. Thank you. అందరికీ ధన్యవాదాలు.